హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్ని శిరీష గారి ఆర్డర్ అండి. అన్నీ మగ్గం వర్క్స్ you యూనిక్గా ఉన్నాయి చూడండి. డిజైన్స్ అన్నీ కూడా, బ్యాక్ నెక్ ప్యాటర్న్ కూడా, శారీ ట్యాజిల్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. హ్యాండ్ కూడా ఎంత యూనిక్గా చేసామో చూడండి. రెడ్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది కూడా నెక్ ప్యాటర్న్ అయితే చాలా లుక్కీగా వచ్చేసింది. శారీలో ఫ్లవర్ డిజైనే చేసేసాము టోటల్ వర్క్ అంతా కూడా. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇది కూడా నెక్ ప్యాటర్న్లో చాలా లుక్కీగా వచ్చేసి శారీ ట్యాజిల్స్ వచ్చేసి క్రోసా చేసాం చూడండి. ఎంత లుక్కీగా వచ్చేసాయో ట్యాజిల్స్ కూడా. ప్రతిదీ యూనిక్గానే చేసాము చూడండి. ఇది కూడా గ్రీన్ కాంబినేషన్లో ఎంత బాగా వచ్చేసిందో. రామా గ్రీన్ బ్లౌజ్ అండి. టోటల్ ఇలా క్రాస్ లైన్స్లో నెక్ లైన్ వర్కే లైన్స్లో కూడా ఇచ్చేసాం. ఇది కూడా చాలా బాగుంది చూడండి. లాకెట్ ఇచ్చాము మిడిల్లో హ్యాండ్కు. టోటల్ పానీ వర్క్తో వర్క్ చేసేసాం చూడండి. ఎంత లుక్ వచ్చేసింది. ఇది కూడా రెడ్ మీద ఓన్లీ గోల్డ్ యూజ్ చేసి చేసాం చూడండి. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా ఫినిషింగ్ భలే వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇలా మరిన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తా.